రైతు బీమా పథకం గందరగోళంగా మారింది. అసలు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రైతు బీమా పథకం అమలవుతుందా లేదా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి కొత్త బీమా పాలసీ అమల్లోకి రావాల్సి ఉండగా క్షేత్రస్థాయిలో మాత్రం ఏఈఓలు అదే రోజు అర్ధరాత్రి వరకు రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవడంతో పాటు వాటిని అప్లోడ్ చేసే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలో గడువులోగా రైతు బీమాకు అర్హులైన రైతుల వివరాలను అధికారులు ఎల్ఐసికి అందించారా లేదా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అందించని పక్షంలో ఈ ఏడాది రైతు బీమా పథకం అమలు కాదని అధికారులు తెలిపారు.
ఈ నేపథ్యంలో గడువులోగా రైతు బీమాకు అర్హులైన రైతుల వివరాలను అధికారులు ఎల్ఐసికి అందించారా లేదా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అందించని పక్షంలో ఈ ఏడాది రైతు బీమా పథకం అమలు కాదని అధికారులు తెలిపారు. ఇదే జరిగితే రైతులకు కాంగ్రెస్ సర్కార్ మరో పథకానికి శటగోపం పెట్టడంతో పాటు తీవ్ర అన్యాయం చేసినట్టేనా అనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ గందరగోళంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రైతుల వివరాలు మిస్ కావడంతో పాటు వివరాల నమోదులో తప్పులు దొర్లినట్లు తెలిసింది. ఏటా మూడు లక్షలకు పైగా కొత్త రైతులు రైతు బీమాలో నమోదవుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఎంతమంది రైతులు నమోదయ్యారనే అంశంపై స్పష్టత లేదు. మూడు రోజులే గడువు, ఏఈఓలు ఉక్కిరిబిక్కిరి. వాస్తవానికి ఈ నెల పదమూడవ తేదీతో రైతు బీమా గడువు ముగుస్తుందనే విషయం అధికారులకు తెలియంది కాదు. ఈ నేపథ్యంలో గడువుకు పదిహేను రోజుల ముందుగానే కొత్త రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవడంతో పాటు పాత రైతుల వివరాల్లో తప్పులను సరిచేయాల్సి ఉంటుంది. కానీ వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం రైతు బీమాకు అర్హులైన రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలంటూ ఈ నెల తొమ్మిదిన ఏఈఓలకు సర్క్యులర్ జారీ చేశారు. ఆ రోజు, ఆ మరుసటి రోజు రెండు రోజులు కూడా సెలవులే. ఇక ఏఈఓలకు మిగిలింది మూడు రోజులే. దీంతో పదిహేను రోజుల్లో చేయాల్సిన పనిని రెండు మూడు రోజుల్లో చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో ఏఈఓలంతా ఉక్కిరి బిక్కిరి అయ్యారు. గడిచిన మూడు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓలు కంటి మీద కునుకు లేకుండా పనిచేశారు. ఈ పరిస్థితుల్లో వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులపై ఏఈఓలు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలోచన లేకుండా హడావిడి నిర్ణయాలు తీసుకుంటూ తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడుతున్నారు.